Bathukamma. Bathukamma ప్రకృతి పండుగ, పూల పండుగ, ఆడపిల్లల పండుగ. అసలు ఈ బతుకమ్మ పండుగ ఎలా ప్రారంభమైంది? ఒక్క తెలంగాణ ప్రాంతంలోనే ఎందుకు ఉంది? బతుకమ్మకు తంజావూరు బృహదీశ్వరుడికి ఏమిటి సంబంధం అనే విషయాలన్నీ మీ ర్యామ్స్ స్టోరీస్లో ఈరోజు తెలుసుకుందాం. పూర్వం తెలంగాణ ప్రాంతాన్ని రాష్ట్రకూటులు పరిపాలించేవారు. ప్రస్తుత కరీంనగర్ జిల్లాలో ఉండే వేములవాడను చాళుక్యులు పాలించేవారు. చాళుక్యులు రాష్ట్రకూటులకు సామంతులు. అయితే రాష్ట్రకూటుల చివరి రాజును చాళుక్యులు సంహరించి కళ్యాణి చాళుక్య సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ మొత్తాన్ని పాలించారన్నమాట. వేములవాడలో శివుడు అప్పటికే రాజరాజేశ్వరుడుగా, అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా కొలువై ఉన్నారు. ఇక తంజావూరు కేంద్రంగా చోళరాజులు అక్కడ పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. పరాంతక సుందర చోళుడు అనే అతను అప్పుడు రాజుగా ఉండేవాడు. పొన్నియిన్ సెల్వన్ సినిమా చూసారా? అందులో ప్రకాష్ రాజ్ చేసిన పాత్రే ఈ పరాంతక చోళుడు. ఈ పరాంతక సుందర చోళుడు రాష్ట్రకూటులతో యుద్ధం చేసినప్పుడు చావు అంచులకు వెళ్ళాడని, ఆ రాజరాజేశ్వరుడి కృపతో బతికి బయటపడ్డాడట అప్పుడెప్పుడో. అప్పటి నుంచి ఆయన రాజరాజేశ్వరుడికి భక్తుడైపోయాడు. అందుకే తన కుమారుడికి రాజరాజ చోళ అని పేరు పెట్టుకున్నాడట. అతనే పొన్నియిన్ సెల్వన్ సినిమాలో పొన్నియిన్ సెల్వన్ అంటే మీకు టక్కున నోన్ అవుతుందని నేను ఈ విషయం చెప్తున్నాను. చోళరాజులందరిలోకి గొప్పవాడు కాబట్టి రాజులకే రాజు రాజరాజ చోళ అని బిరుదు ఇచ్చామని అంటారు వాళ్ళు. కానీ ఇది వేరే విషయం. కానీ వాళ్ళ తండ్రి పెట్టిన పేరే రాజరాజ చోళుడు అంటారు. ఈ రాజరాజ చోళుని కొడుకు రాజేంద్ర చోళుడు. ఇతడు చాళుక్యులపై జరిపిన యుద్ధంలో విజయం సాధించి ఆ విజయానికి గుర్తుగా వేములవాడలోని ఆలయాన్ని కూల్చివేసి అందులోని భారీ శివలింగాన్ని పెకలించుకుపోయి తన తండ్రికి కానుకగా ఇచ్చాడట. సంతోషించిన రాజరాజ చోళుడు ఆ లింగాన్ని ప్రతిష్ఠించడానికి ఒక భారీ దేవాలయాన్నే నిర్మింపజేశాడట. అదే తంజావూరులోని బృహదీశ్వరాలయం. అంటే వేములవాడలోని శివయ్య తంజావూరులో సెటిల్ అయ్యాడన్నమాట. అది కూడా ఇక్కడ దోచుకున్న సొమ్ముతోనే అక్కడ గుడి కట్టారు అని అంటారు. శివయ్య లేకపోవడంతో వేములవాడలోని పార్వతమ్మ, అదే రాజరాజేశ్వరి దేవి చిన్నబోయిందట. అమ్మ అయ్య వేరవడంతో తెలంగాణ ప్రజలు కూడా దుఃఖసాగరంలో మునిగిపోయారట. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని మొత్తం కాపాడేది వాళ్లే అని ప్రజల నమ్మకం అన్నమాట.
అమ్మ ప్రకృతి స్వరూపమే కదా. దుఃఖంలో మునిగిపోయిన అమ్మను స్వాంతనగా ప్రజలందరూ పచ్చని పూలతో అంతెత్తున మేరు పర్వతంలాగా పేర్చి శిఖరం మీద పసుపు గౌరమ్మను కూర్చోబెట్టి అక్కడి నుంచి ఆ శివయ్యను చూడమ్మా అంటే వాళ్ళు అటు ఎత్తుకెళ్ళిపోయారు కదా శివయ్యను, అటు చూడమ్మా, నువ్వు బ్రతుకమ్మా, మమ్మల్ని బ్రతికించమ్మా, ఆ శివయ్యను రక్షించుకోలేకపోయినందుకు మమ్మల్ని శపించకమ్మా అంటూ వేడుకున్నారట. అప్పటి నుంచి బతుకమ్మ తెలంగాణ వాసుల ఆనవాయితీ ఆచారం అయింది. బతుకమ్మ తెలంగాణ ఇంటింటి ఆడబిడ్డ అయింది. బతుకమ్మ ఆటలో పాడే ప్రతి పాట ఆడపిల్లల కష్టాల గురించే ఎక్కువగా ఉంటాయి. అందుకే ప్రకృతిలో కొన్ని లక్షల రకాల పుష్పాలు, అనేక రంగు రంగుల అందంగా ఆకర్షణీయంగా ఉండే పువ్వులు కొన్ని ఉంటాయి. కానీ అవి పూజకు పనికిరావు అని అనుకుంటారు. అటువంటి పుష్పాలన్నింటినీ ఏరి బతుకమ్మకు తయారు చేస్తారన్నమాట. అంటే గునుగు, తంగేడు ఇట్లాంటి పువ్వులన్నీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కానీ వాటినంతా పూజకు వాడరు, ఇదేదో గడ్డి పూలు అని అనుకుంటాం కదా. అటువంటి పూలన్నింటినీ కూడా కూర్చి ఒక పిరమిడ్ లాగా తయారు చేసి అందులో అమ్మవారిని పెట్టి పూజిస్తారన్నమాట. దసరా నవరాత్రులు భాగంగా అది అమ్మవారికి అంకితం చేయబడినటువంటి పండగ కదా. నవరాత్రులు 9 రోజులు 9 అవతారాలు అమ్మవారిని పూజించినట్టే తొలి అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మ అని అలా 9 రోజులు స్టార్ట్ చేసి అటుకుల బతుకమ్మ, ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ, అట్ల బతుకమ్మ, అలిగిన బతుకమ్మ, వేపకాయల బతుకమ్మ, వెన్నముద్దల బతుకమ్మ అంటూ రోజు ఒక అవి విధంగా అమ్మను అలంకరించి చివరి రోజు అంటే దసరా ముందు రోజు లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ అని చెప్పి అమ్మను తయారు చేసి ఆ రోజు ఆఖరు అనమాట. ప్రతిరోజు కూడా బతుకమ్మను తయారు చేసి ఆమెను నీళ్ళలో నిమజ్జనం చేస్తారనమాట. ఎందుకంటే పువ్వులు తొక్కకూడదు అంటారు కదా. ప్లస్ ఈ తంగేడు పూలకు ఈ వాటర్ని శుద్ధి చేసే శక్తి కూడా ఉంటుందట. అందుకని ఆ సాంప్రదాయం ఏర్పడింది అని కూడా అంటారు. ఇట్లా మన ఈ పేర్లలో కూడా చూడండి, అటుకులు, ముద్దపప్పు, నానబియ్యం, అట్లు, వేపకాయలు, వెన్నముద్దలు, ఇట్లా ఇవన్నీ నైవేద్యాలు అన్నమాట. బతుకమ్మ చేసిన రోజు ఏ రోజు పేరుతో ఆ వస్తువుల్ని అమ్మవారికి నైవేద్యాలుగా పెట్టి అందరూ స్వీకరిస్తారన్నమాట. ఇది మన బతుకమ్మకు తంజావూరు బృహదీశ్వరాలయానికి ఉన్నటువంటి సంబంధం మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. అందరికీ దసరా నవరాత్రుల మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మళ్ళీ ఇంకో విశేషంతో మీ ముందుకు వస్తాను మీ ర్యామ్ స్టోరీస్లో. Thank you.
Please like, share and subscribe.